హాయ్ అండి, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో వర్షం అయితే కొంచెం ఆగింది ఇంకా పొద్దు పొద్దున్నే. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే రెడీ చేయాలి. ఇంకా పిల్లలకైతే ఇంకా పడుకుని ఉన్నారు, ఇంకా వాళ్ళని లేపేసి ఈ రోజైతే టిఫిన్ ఏం చేస్తున్నా అనేది ఈ వీడియోలో ఉంటుంది. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ వర్షం అయితే కొంచెం అయితే రిలీఫ్ ఇచ్చింది అనమాట. ఇంక ఈ రోజు అయితే బట్టలు అయితే ఇంకా పైన ఆరేసేస్తాను. పైన ఇక్కడ ఉన్నాయి. సో ఇది తీసేసి ఇంకా పైన వేసి ఇంకా వచ్చేసి టిఫిన్ అది బ్రేక్ఫాస్ట్ రెడీ చే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో పొద్దున్నే అయితే టీ పెట్టుకుని తాగేసాము, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి. సో వచ్చినాకైతే ఇక పైన అయితే ఆరే ఆరేస్తాను ఇంకా పైన బట్టలు అయితే. సో ప్రస్తుతానికి అయితే కొంచెం ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది, కొంచెం సేపు నాకు వేస్తాను. అది వర్షం వచ్చిందా రాలేదనేసి, అది వచ్చేదా పోయేదా అనేసి తెలిసిపోద్ది కదా, ఇంకా తర్వాత అయితే వేస్తాను. ముందు ఇంకా పొద్దు పొద్దున్న ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసుకోవాలి, టిఫిన్ రెడీ చేయాలి. ప్రస్తుతానికి అయితే టీ ఒకటి తాగాము. ఇంక ఇది పైన కడిగేసాను అనమాట. కడిగేసి ఫ్యాన్ వేసాను, ఇంకా ఆరిపోయింది పొద్దున్నే. సో ఓకే ఫ్రెండ్స్, టిఫిన్ ఏం చేస్తానని మీకైతే చూపిస్తాను. ఉప్మాకైతే ప్రిపేర్ చేసి ఇంకా ఫ్రై అవుతున్నాయి. సో ఇక్కడ పక్కనైతే ఇంకా పాలు కూడా పెట్టేశాను. సో ఇంక ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేంగానే ఇంకా టీ పెట్టుకుని తాగాను అనమాట. ఇంకా గిన్నెలు ఎక్కడెక్కడే ఉన్నాయి సర్దావాలి.
ఊరు.
దీనిలో అయితే నువ్వు కూడా వెళ్ళమ్మా. సో ఇక్కడైతే ఇంకా బెడ్షీట్లు అవి సర్దేసేయాలన్నమాట. ఇంకా ఉప్మా అయితే చక్కగా ప్రిపేర్ అవుతుంది కదా. ఇంకా ఈ లోపు అయితే బెడ్షీట్లన్నీ తీసేసి మంచం మీద అయితే వేసేసాను. సో అయితే చక్కగా మడత పెట్టేసి ఇంకా లోపల అయితే పెట్టేస్తాను. ఇంకా ఒక చేత్తో మడత పెడుతున్నాను అనమాట. ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో, బాబోయ్ చాలా కష్టము అసలు. సరిగ్గా అసలు క్లారిటీగా కనిపిస్తుందో లేదో నాకే అసలు డౌట్ కొడుతుంది అనమాట. ఏం చేద్దాము, ఇంకా వేరే షూట్ చేసేవాళ్ళు లేరు. సో అందుకనేసి నేనే షూట్ చేసుకొని ఇంకా ఇట్లా అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో బెడ్షీట్లు మడత పెట్టినాకైతే ఇంకా పిల్లలైతే బ్రష్ చేయడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే ఇంకా బట్టలు వాళ్ళు వేసుకునే డ్రెస్ మొత్తం బయటకు తీసి ఇంకా రెడీగా ఉంచుతానన్నమాట. ఇంకా బ్రష్ చేసి వెంటనే స్నానం చేయడానికి అయితే ఇంకా వచ్చేస్తారు. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్.
నాకైతే ఇంకా జలుబు చేసేసిందండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా జలుబు అయితే చేసేసింది. ఇంకా బిందులో వాటర్ అయినా కొంచెం చల్లగానే ఉంటాయి, ఇంకా తాగడం వల్ల అయితే జలుబు చేసింది అనమాట. ఇంకా మార్నింగ్ లేంగానే వేడి నీళ్ళు కాచుకొని ఇంకా తాగడం ఇంకా అలవాటు పొద్దు పొద్దున్నే. సో ఇంకా దుప్పట్లు అయితే మడత పెట్టేస్తున్నాను, చిన్నవి కూడా ఫోల్డ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా దిండ్లు కూడా కిటికీ చేసి సర్దేస్తాను, లేకపోతే మా పిల్లలు అయితే ఎగిరి ఎగిరి కిటికీ మీద అయితే పడిపోతారనమాట. అందుకని దిండ్లు అయితే ఇంకా కిటికీ సైడ్ అయితే పెడుతూ ఉంటాను. సో ఫోల్డ్ అయితే చేసాను. ఇంకా ఫ్రై ఏమైపోయిందో స్టవ్ మీద అయితే మాడిపోతుందేమో, మాడిపోయి మొత్తం పాడైపోద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాము ఎంతవరకు ఫ్రై అయిపోయిందో ఏంటో అనేది. చూడండి, ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, ఇంకేం మాడలేదు. నాకు తెలుసు ఇంకా ఎంత టైం పడుతుందో ఏంటనేది వండే వాళ్ళకి డెఫినెట్గా తెలుస్తుంది కదా. సో ఎప్పుడో ఒకసారి ఇంకా వదిలేసి ఇంకా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా అందులో వాటర్ అయితే పోసేసుకున్నాను. సో ఈ మరిగే లోపు అయితే ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసుకోవాలి. సో వాళ్ళ కోసం అయితే ఇంకా బట్టలు కూడా తీసుకొచ్చి ఇంకా సోఫాలో పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లల్ని ఇద్దరినే రెడీ చేయాలన్నమాట. సో స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. సో ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను, చూసారు కదా. ఏయ్!
సో ఇక్కడైతే ఇంకా ఉప్మా అయితే రెడీ చేస్తారనమాట. ఒకసారి అయితే చూడండి ఉప్మా ఎలా వచ్చిందో. సో చూసారా, ఇంకా ఉప్మా అయితే వేడి వేడిగా అయితే ఉందన్నమాట. నాకైతే ఉప్మా కొంచెం అంటే ఫంక్షన్లో చేస్తారు కదా, సో ఆ టైప్ అంటే చాలా ఇష్టము. కాకపోతే ఆ టైప్ అయితే నాకు అసలు కుదరడం లేదనమాట. ఎప్పుడు చేసినా ఇంకా ఒకటే టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా వీటిలో కావాల్సినవన్నీ వేసానమాట, ఒక జీడిపప్పు తప్ప. అంటే ప్రస్తుతానికి ఇప్పుడు అందుబాటులో లేదు జీడిపప్పు అయితే, ఇంక అందుకని వేయలేదు. సో ఉప్మా ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా పిల్లల్ని అయితే ఇంక ఇప్పుడు రెడీ చేసుకోవాలి. రెడీ చేసి నాకైతే ఇంకా ప్లేట్లో ఉప్మా అయితే రెడీ చేస్తాను. సో ఇద్దరు అయితే ఇంకా రెడీగా కూర్చున్నారు, స్నానాలు చేసి ఇంకా డ్రెస్ కూడా వేసేసుకున్నారు ఇందాక పెట్టినవి అయితే. సో వాళ్ళకైతే ఇంకా ఉప్మా ప్లేట్లు అయితే పెట్టేసి ఇచ్చేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ చేసుకుని తీసుకుని వెళ్తాను. సో తర్వాత అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినాక ఇంకా వంట ఏం చేస్తున్నాను అది కూడా మీకైతే చూపిస్తాను అనమాట. ఈరోజు సింపుల్గా అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో అందుకనేసి ఇంకా వీడియో అనేది కొంచెం షార్ట్గానే పెడుతున్నాను అనమాట. ఇంకా డైలీ మన మార్నింగ్, మధ్యాహ్నం, ఇంకా సాయంత్రం వరకు ఏం చేస్తున్నాను అనేది మొత్తం డై బ్లాగ్స్ రూపంలో మీకు చూపిస్తూ ఉంటానన్నమాట.
ఇదిగో
సో బ్లాగ్స్ సో ఆల్రెడీ ఇంక ఉప్మా పెట్టేశాను, పిల్లలకి ఇచ్చేస్తున్నాను అనమాట.
దీక్షిత్ ఇదిగోమ్మా నీకు. పట్టుకు పట్టుకు, సరిగ్గా కూర్చో. వెనక జరుగు, వెనక జరుగు,
ప్లేట్ ప్లేట్ పడిపోతుంది, లేకపోతే కిందన కూర్చో.
వెనక జరుగు, వెనక జరుగు అని బారస్ పెట్టలేసుకోవచ్చు. సరే తినండి. కాలుతుందా? పంచదారైన కొంచెం వేస్తాలే నీకు.
పిల్లలైతే ఇంకా టిఫిన్ తింటా ఉంటారు. ఇంక ఈలోపు బయట పని కూడా కంప్లీట్గా చేసుకుంటానమాట. ఇంకా బట్టలు ఇంక ఇప్పుడు స్నానం చేసి రాత్రి పిల్లలు స్నానం చేసినాయి అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా పొద్దు పొద్దున్నే ఇప్పుడు తడుపుతున్నాను. ఆల్రెడీ మోటార్ వేసి వాటర్ అయితే పడుతున్నాను నీళ్ళు తడప బట్టలు తడపడానికి. సో అక్కడైతే మా వాడు బ్రష్ చేసి ఊసాడనమాట, అందుకని నీళ్ళు అయితే కొడుతున్నాను. సో బట్టలు తడిపేసేసి ఇంకా బాబుని ఇంకా ఇద్దరిని అయితే స్కూల్కి అయితే పంపించేస్తాను. ఇంకా టిఫిన్ తినడానికి అయితే గంట పడుతుంది అనమాట వాళ్ళు తినడానికి.
పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ చారు ఉంది, చారుకి కొంచెం బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజు ఫ్రై ఇంకా చాలా రోజులకైతే చేస్తాను అనమాట. మ్యాక్సిమం అసలు పొటాటో ఫ్రై అస్సలు చేయను అనమాట. సో ఎందుకు ఉడకబెట్టి చేస్తాను. ఇంక ఈ విధంగా ముక్కలు కట్ చేసి అయితే ఇంకా ఈ విధంగా ఎప్పుడు చేయలేదు, అందుకనే చేస్తున్నాను. ఆల్రెడీ చారు ఉంది. సో దానిలోకి అయితే బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ ఇలా ముక్కలుగా కట్ చేశాను అనమాట. సో వీటిలోకి అయితే కావాల్సిన ఇంకా పోపు దినుసులు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. సో ఇంకా ఎట్లా వస్తాయి ఏంటి అనేది నాకే తెలియదు అనమాట. ఇంకా అతుక్కుంటుందేమో ఇందులో మూగిట్లో అని అనుకుంటున్నాను, కాకపోతే మూకుట్లోనే చేయాలి కదా, అందుకని చేస్తున్నాను. ఇంక ఇందులో మామూలుగా అతుకు అతుక్కొని ప్యాన్లు అయితే ఉంది, కానీ కొంచెం అది వేరే దాంట్లో అందులో వేరేది ఉందనమాట. ఇంక అందుకనేసి ఇందులో చేస్తున్నాను. కరివేపాకు ఇంక ఇప్పుడు పోపులన్నీ వేసేసి నాకైతే ఇంకా కరివేపాకు కూడా ఇంకా వాష్ చేసి ఇంకా వేసేసుకుంటున్నాను. వేసుకున్నాకైతే ఇంకా బంగాళదుంప ముక్కలు అయితే కట్ చేసుకున్నాను కదా, ఇంకా అవి కూడా ఇంకా అందులోనే వేసేస్తాను. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే చూడడానికి మాత్రం కలర్ఫుల్గా ఉంది, కాకపోతే సో ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాకైతే ఇంకా ఫ్రై అయితే చేసుకుంటాను. సో కొంచెం అయితే కలుపుకుంటా కొంచెం అతుక్కుంటుంది అనమాట. సో బంగాళదుంప కదా ఇంకా అతుక్కుంటుంది కొంచెం అడిగిన. సో తిప్పడానికైతే కొంచెం మూరి పడిపోద్దని కొంచెం భయం వేస్తుంది, ఇంక అందుకనేసి ఇంకా స్లోగానే తిప్పుతున్నాను. వాటిలో కొంచెం పసుపు సరిపడా సాల్ట్ అయితే ఇంకా వేసేసుకుని ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా అట్లా ఉంచేస్తాను. సో ఫ్రై అయితే రెడీ అయిపోయినాకైతే మీకు అయితే చూపిస్తాను అనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా అయితే ఈరోజు బంగాళదుంప ఫ్రై ఎలా చేస్తున్నాను అనమాట. ఇంకా ముక్కలుగా ఎప్పుడు చేయలేదు, ఇంకా ఉడకబెట్టి చేసేదాన్ని, ఆల్రెడీ చెప్పాను ఇంకా ముందుగానే. సో అందుకనేసి ఇంకా ఉడకనాకైతే చూపిస్తాను మీకైతే. ఇంకా ఇందులో అయితే దంచుకొని చిన్న అల్లం ముక్క రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు దంచుకొని ఇంకా వేసేసాను. సో వేసినాకైతే ఇంకా ఈ విధంగా అయితే చక్క మగ్గిందనమాట. ఇంక ఇప్పుడైతే సరిపడా కారం అయితే వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకుని ఇంకా కారం కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాకైతే ఇంకా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా లాస్ట్లో
ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా తిప్పడానికే లాస్ట్లో ఇంకా అడుగుపోయింది, అతుక్కుపోయింది అనమాట, అడుగంటుకుంది. సో కొత్తిమీర అయితే వేసేసాను లాస్ట్కి అయితే. సో మూత పెట్టేసేసి కొత్తిమీర కూడా ఒక్క సెకండ్ అయితే మగ్గితే సరిపోతుంది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మధ్యాహ్నం ప్రిపేర్ అనమాట ఇంక ఇదైతే.